om shanti. ఈరోజటి మురళీ తారీఖు ఏప్రిల్ 25, 2024. ఈరోజటి మురళీ సారాంశం విందాము. మధురమైన పిల్లలు, ఈ పురుషోత్తమ యుగమే గీతా అధ్యాయము. ఇందులోనే మీరు పురుషార్థం చేసి ఉత్తమ పురుషులుగా అనగా దేవతలుగా అవ్వాలి. ప్రశ్న: ఏ ఒక్క విషయముపై ధ్యానము సదా ఉన్నట్లయితే, అనగా అటెన్షన్ ఉన్నట్లయితే సదా నావ తీరాన్ని చేరుకుంటుంది? జవాబు: సదా మేము ఈశ్వరీయ సాంగత్యంలో ఉండాలి అన్న గమనం ఉన్న నావ తీరాన్ని చేరుకుంటుంది. సాంగత్య దోషంలోకి వచ్చినట్లయితే, సంశయం వచ్చినట్లయితే నావ విషయ సాగరంలో మునిగిపోతుంది. బాబా ఏదైతే అర్థం చేయిస్తారో అందులో పిల్లలకు కొద్దిగా కూడా సంశయం కలగకూడదు. బాబా పిల్లలైన మిమ్మల్ని తమ సమానంగా పవిత్రంగా మరియు జ్ఞాన స్వరూపులుగా తయారు చేసేందుకు వచ్చారు. కావున బాబా సాంగత్యంలోనే ఉండాలి. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఏ విషయమైతే గతించిపోయిందో దానిని గురించి చింతించకూడదు. ఇప్పటి వరకు ఏదైతే చదువుకున్నారో దానిని మర్చిపోవాలి. ఒక్క తండ్రి నుండే వినాలి మరియు మీ బ్రాహ్మణ కులమును సదా గుర్తుంచుకోవాలి. సెకండ్ పాయింట్, పూర్తి నిశ్చయ బుద్ధి గలవారిగా ఉండాలి. ఏ విషయంలోనూ సంశయాన్ని ఉత్పన్నం చేయకూడదు. ఈశ్వరీయ సాంగత్యమును మరియు చదువును ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. వరదానము: ఆత్మిక ప్రియుని ఆకర్షణలో ఆకర్షితులై శ్రమ నుంచి ముక్తులయ్యే ఆత్మిక ప్రియభవ. ఆత్మిక ప్రియుని ఆకర్షణలో ఆకర్షితులై శ్రమ నుంచి ముక్తులయ్యే ఆత్మిక ప్రియభవ.
వివరణ: ప్రియుడు తన నిమగ్నమైపోయిన ప్రియతములను చూసి హర్షితులవుతారు. ఆత్మిక ఆకర్షణకు ఆకర్షితులై తమ సత్యమైన ప్రియుణ్ణి తెలుసుకున్నారు, పొందారు, యథార్థ గమ్యమునకు చేరుకున్నారు. ఎప్పుడైతే ఇటువంటి ప్రియతమ ఆత్మలు ఈ ప్రేమరేఖ లోపలికి చేరుకుంటారో అప్పుడు అనేక రకాల శ్రమల నుండి విముక్తులవుతారు. ఎందుకంటే ఇక్కడ జ్ఞాన సాగరుని స్నేహపు అలలు, శక్తి అలలు సదాకాలికంగా రిఫ్రెష్గా చేసేస్తాయి. ఇది మనోరంజనతో కూడిన విశేష స్థానము. కలుసుకునే ఈ స్థానము ప్రియతములైన మీ కొరకు ప్రియుడు తయారు చేశారు. స్లోగన్: ఏకాంతవాసులుగా అవ్వడంతో పాటు ఏకనామిగా మరియు ఎకానమీ కలవారిగా అవ్వండి. ఏకాంతవాసులుగా అవ్వడంతో పాటు ఏకనామిగా మరియు ఎకానమీ కలవారిగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.